ఓకే గైస్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మన ముందు ఝాన్సీ మేడం ఉన్నారు. మేడం ఈరోజు ఒక ఎవరైనా సరే ఒక శారీ రోలింగ్ మిషన్లో శారీ ఎలా పెట్టాలి, ఎలా ఐరన్ జరుగుతుంది, ఎలా ఏంటో క్లియర్గా చూపిస్తారు అండ్ అవుట్పుట్ కూడా చూపిస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మిషనరీ మొత్తం సింపుల్ అండి. స్టార్ట్, ఆఫ్, ఇక్కడ చూస్తున్నారా ఇండికేటర్, అండ్ ఇక్కడ మీకు టెంపరేచర్ ఎంత ఉంది ఏంటి అని. అండ్ ఇక్కడ చూస్తే మేడం దీన్ని ఏమంటారు?
స్టార్చ్.
స్టార్చ్. స్టార్చ్ వచ్చేసి నీట్గా పడుతుంది, సో that మీకు శారీ అనేది కరెక్ట్గా నీట్గా క్వాలిటీగా వస్తుంది, రైట్? అది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఇలా బ్యాక్ సైడ్ వస్తుంది, అది చూపిస్తాం మీకు క్లియర్గా. గైస్ ఇప్పుడు చూసారు కదా, ఇందాక ఫ్రంట్ ఎలా అయితే పెట్టామో ఇప్పుడు బ్యాక్ సైడ్ క్వాలిటీ ఐరన్ చేసిన శారీ దగ దగ మెరుస్తూ మనకి ఇప్పుడు కింద పడుతుంది. నీట్గా ఏం లేదండి, సింపుల్గా ఫోల్డ్ చేసేసుకోవడం, కస్టమర్కి డెలివరీ చేసేయడమే. సో ఇక్కడ మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, అలాగే మనం కూడా బాగుపడిన వాళ్ళు అయిపోతాము. ఈ బిజినెస్ మీ అందరికి కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.